Hello, this is Kiran Kumar అండి. మేము సింగరేణి గోదావరిఖని ఏరియా నుండి వచ్చినాము. సింగరేణి రెఫరల్ ద్వారా మా మిస్సెస్కి ఇయర్ డ్రమ్లో హోల్ పడి 6 మంత్స్గా సఫర్ అవుతుంది. సో దానికోసం ఫస్ట్ గోదావరిఖనిలో బయట ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించినాము. అది తగ్గలేదు. సో దానికోసం సింగరేణి ఏరియా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు TX హాస్పిటల్కి రెఫరల్ చేశారు. గతంలో దీనికంటే ముందు తీసుకొచ్చినప్పుడు నోస్ బ్లాక్ అవ్వడం వల్ల అది ప్రాబ్లం ఉందని నోస్కి సర్జరీ చేయడం జరిగింది. తర్వాత 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి చెవికి సర్జరీ చేయించుకోవడం జరిగింది. డాక్టర్ పవన్ కుమార్ సార్ గారు చాలా చక్కగా ఆ ప్రాబ్లం గురించి వివరించి, ఒక సర్జరీ ఎలా చేస్తారు, ఏంది, దాని మీద ఉన్న అపోహలను తొలగించి చాలా చక్కగా ట్రీట్మెంట్ చేయడం జరిగిందండి. స్టాఫ్ కూడా మాకు సహకరిస్తున్నారు. ఎవ్రీ వన్ అవర్కి ఒకరు వచ్చి చెక్ చేయడము, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడగడం, తెలుసుకోవడం మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. TX హాస్పిటల్లో ట్రీట్మెంట్ చాలా బాగుంది. నేను కూడా ఒక నలుగురికి రెఫర్ చేస్తాను దీని గురించి. Thank you TX hospital and thank you Pavan Kumar sir.